సిక్స్ విషయంలో జీవో ఫార్టీ సిక్స్ బాధితులు వేసినటువంటి పిటిషన్ను ఈరోజు హైకోర్టు కొట్టివేయడం నిజంగా జీవో ఫార్టీ సిక్స్ బాధితులందరినీ కూడా నిరాశపరిచింది. మాకు కోర్టు అయినా న్యాయం చేస్తాయనే నమ్మకంతో ఈరోజు వందలాది మంది వాళ్ళు జొమాటోలు చేసి, దాని తర్వాత క్యాటరింగ్ చేసి, కూలి పని చేసి, వాళ్ళు రూపాయి రూపాయి కూడబట్టి లాయర్లను పెట్టి ఈరోజు హైకోర్టులో పిటిషన్ వేస్తే ఆ పిటిషన్ కూడా మరి కొట్టివేయబడడం నిజంగా చాలా దురదృష్టకరం. గౌరవ హైకోర్టు మీద, గౌరవ న్యాయస్థానాల మీద మాకు సంపూర్ణమైనటువంటి ఒక విశ్వాసం ఉంది. తప్పకుండా మరి జడ్జిమెంట్ జడ్జి గారు ఇచ్చినటువంటి తీర్పును పూర్తిగా మరి చదివి పూర్తిగా రివ్యూ చేసి ఏ ఏ రకంగా ఈ తీర్పునిచ్చారని చెప్పేసి మరి అనలైజ్ చేసిన తర్వాత న్యాయపరంగా దీని విషయంలో ఎట్లా ముందుకెళ్ళాలనే దాని మీద మేము నిర్ణయం తీసుకుంటాం. కానీ ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. మీరు శాసనసభ ఎన్నికల సందర్భంగా, పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా, తర్వాత జరిగినటువంటి ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నిక సందర్భంగా మీరు జీవో ఫార్టీ సిక్స్ విషయంలో మీరు ఇచ్చినటువంటి మాట మీద మీ వైఖరి ఏంది? మీరు ఆ రోజు రద్దు చేస్తామని చెప్పి ఎందుకు రద్దు చేయడం లేదు? ఈరోజు మీ నిర్ణయం వల్ల, మీ వైఖరి వల్ల ఈరోజు వందల మంది మెరిట్ విద్యార్థులు నష్టపోతా ఉన్నారు. చాలా మంది జీవో ఫార్టీ సిక్స్ బాధితులు బాధితులు అంటున్నారు. వాళ్ళు బాధితులు కాదు, హైలీ మెరిటోరియస్ స్టూడెంట్స్. వాళ్ళు అరవై మార్కులు వచ్చిన వాళ్ళు ఈరోజు పోలీస్ ట్రైనింగ్ తీసుకుంటుంటే నూట ఇరవై ఆరు మార్కులు వచ్చే వీళ్ళు కోర్టు మెట్లు ఎక్కి ఈరోజు న్యాయ పోరాటం చేస్తూ ఉన్నారు. చాలా దురదృష్టకరం. ప్రభుత్వం తలుచుకుంటే క్షణంలో ఒక ఉత్తర్వును వాళ్ళు విడుదల చేయొచ్చు. కానీ ఈరోజు మొండికేసి ఓ ఓడెక్కదానిక ఓడమల్లన్న, ఓడ దిగినాక బోడమల్లన్న చందంగా ఈరోజు వాళ్ళను అద్దమైకుల్లాగా వాడుకున్నారు. ఎన్నికల సామాగ్రిలాగా ఎన్నికల సందర్భంగా వాడుకొని వదిలేసింది తప్ప నిజంగా వాళ్ళ యొక్క సమస్యను అర్థం చేసుకోవడంలో కానీ, వాళ్ళ సమస్యను పరిష్కారం చేయడంలో కానీ వాళ్ళు ఎప్పుడు కూడా ఒక్క అడుగు కూడా ముందుకేయలే. అది చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది. ప్రభుత్వ లాయర్ కేసు అటెండ్ కాదు, ప్రభుత్వ లాయర్ వచ్చి కనీసం వీళ్ళకి అనుకూలంగా ఒక్క వ్యాఖ్య కూడా చేయడు. మరి దీన్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలని ఒక్కసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మంత్రులు కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాము. మరి జీవో ఫార్టీ సిక్స్ బాధితులందరితోని వాళ్ళు ఎంతో నిరాశతో ఉంటే వాళ్ళతో నేరుగా ఈరోజు కేటీఆర్ గారు ఢిల్లీ నుండి వారి ఫోన్లో మాట్లాడడం జరిగింది. మీకు అన్ని రకాలుగా మేము మద్దతుగా నిలుస్తాము, మీ పోరాటంలో మేము భాగస్వామిగా ఉంటాము, మీ వెన్నంటి ఉంటాము, మీరు ఎవ్వరు కూడా నిరాశపడాల్సినటువంటి అవసరం లేదు. అవసరమైతే దీన్ని సుప్రీంకోర్టులో కూడా వేసైనా సరే మీకు న్యాయం చేసి మీకు న్యాయం జరిగేంత వరకు మీతో పాటు ఉంటామని చెప్పేసి కేటీఆర్ గారు చెప్పడం జరిగింది. నేను గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వందలాది మంది జీవో ఫార్టీ సిక్స్ బాధితులందరికీ కూడా, జీవో ఫార్టీ సిక్స్ అభ్యర్థులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఎవ్వరు కూడా నిరాశపడాల్సినటువంటి అవసరం లేదు. మాకు తెలుసు మీరు చిన్న చిన్న కుటుంబాల నుంచి వచ్చిండ్రు, కూలీ నాలి చేసి వంద వంద రూపాయలు కూడబెట్టి మీరు లాయర్లకు ఫీజులు కట్టిండ్రు.
మీరు చిన్న చిన్న కుటుంబాల నుంచి వెళ్ళి చాలా కష్టపడి కోచింగ్లు తీసుకొని మరి మీరు నూట ఇరవై మార్కులు, నూట ఇరవై ఆరు మార్కులు సాధించిన మాకు తెలుసు ఆ విషయము. మీరు నిరాశపడాల్సిన అవసరం లేదు. మీ తరపున కొట్లాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఆ ఒక నమ్మకంతో ఉండండి. తప్పకుండా న్యాయస్థానాలు మనకు.